నూజివీడు నియోజకవర్గంలో 3 సార్లుగా ఎమ్మెల్యేగా గెలుపొందిన మేకా ప్రతాప అప్పారావు గారు నూజివీడు నియోజకవర్గానికి ఏం అభివృద్ధి చేశారండి?
ఏమీ చేయలేదండి. మర్సపూడి నూజివీడికి వాటికి ఏమీ చేయలేదు. ఇళ్ల స్థలాలు లేవు. పంపులు అవి తెలుగుదేశం ఆయన ఉండగానే పంపులును లైట్లు వేయించారు. అసలు ఏమి అభివృద్ధి అనేది లేదు, ఏమీ చేయలేదండి. ఇళ్ల స్థలాలకి వాళ్ళు రోడ్డు మీద వాళ్ళు కోర్టులో ఉంది, అది చాలా ఇబ్బందులు పడి ఉన్నారు వాళ్ళు. చిన్నపిల్లలు బయటకు వస్తే కనుక లారీలు అవి తిరుగుతున్నాయి కదా, ఎక్కడ భయపడుతున్నారు వాళ్ళు. పట్టాలు ఇచ్చామన్నారు కానీ అదేమీ లేదు. ఒట్టు కాగితాలు అయ్యే ఇచ్చారు. అది జరిగింది.
అభివృద్ధి సంక్షేమం చూసి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ఓట్లు వేయమన్నారు వైసీపీకి. దాని మీద
ఏంటండి అభివృద్ధి?
అభివృద్ధి సంక్షేమం చూసి మళ్ళీ వైసీపీ ప్రభుత్వాన్ని గెలిపించమని చెప్పి కోరుతున్నారు.
ఏం చేశారని గెలిపిస్తామండి? అది ఏమీ చేయలేదు, ప్రభుత్వానికి ఏమీ లేదు, ఇబ్బందులు పడుతున్నారు. అది జరిగింది.
డ్వాక్రా రుణమాఫీలు చేస్తా అన్నారు, చేశారమ్మా?
చేయలేదండి, రుణమాఫీలు చేయలేదు. చాలామందికి రుణమాఫీలు రాలేదండి. కొంతమందికి వచ్చినాయి, కొంతమంది రాలేదు. రైతు భరోసాలు రాలేదు. 15 సంవత్సరాల వాళ్ళకి కొంతమంది ఇచ్చి కొంతమంది తీసేశారు.
ఎన్ని సంవత్సరాల వాళ్ళకమ్మా?
15 సంవత్సరాల వాళ్ళకి 15,000 వాళ్ళకి, 45 ఏళ్ళ వాళ్ళకి వాళ్ళకి రాలేదు. ఇప్పుడు మళ్ళీ 18,000 వేసే వాళ్ళకి వాళ్ళకే రాలేదు. ఎవరికి రాలేదండి అసలు ఈసారి. రుణమాఫీలు కూడా ఎవరికి సరిగ్గా రాలేదు.
రాబోయే ఎన్నికల్లో ఎమ్మెల్యే ప్రతాప అప్పారావు గారిని గెలిపిస్తారా, పార్థసారథి గారిని గెలిపిస్తారా?
పార్థసారథి గారిని గెలిపిస్తామండి. డైరెక్ట్గా చెప్పేస్తున్నాం, పార్థసారథి గారే మాకు మా ఓటు.
నూజివీడు నియోజకవర్గంలో స్థానిక శాసనసభ్యులు మేకా వెంకట ప్రతాప అప్పారావు గారు ఇప్పటికీ 3 సార్లు ఎమ్మెల్యేగా నూజివీడుకి గెలిచారు. ఏం అభివృద్ధి చేశారమ్మా?
మాకు ఏం చేయలేదయ్యా. ఇళ్ళ స్థలాలు లేవు, ఏమీ లేవు అసలు. ఇక వానలు వరదల్లోనే పడి ఉంటున్నాం అక్కడ. ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు అయింది కానీ గెలిచి ఏ సమాధానం చెప్పలే. మొన్న
మీ గ్రామం వచ్చారమ్మా?
వచ్చారు కానీ మాట్లాడలేదా ఏమి.
అడిగారా మీరు?
నేను లేనయ్యా, అడిగిన వాళ్ళు అడిగారంట, నేనైతే లేను. అంతేనయ్యా.
తెలుగుదేశం ప్రభుత్వంలో అభివృద్ధి జరిగిందా, వైసీపీ ప్రభుత్వంలో అభివృద్ధి జరిగిందా మీ గ్రామం?
కరెంటు నీళ్ళు ఇచ్చారయ్యా మాకు. అప్పుడు వేసుకోవడానికి ఇల్లు కూడా అవి కూడా కరెంట్ ఇచ్చారు, నీళ్ళు ఇచ్చారు. ఆ ముద్రబోయిన వెంకటేశ్వరరావు గారు వచ్చి ఇక్కడ కొబ్బరికాయ కొట్టి పంపులు వేశారు. అంతేనయ్యా. ఆయనే చేశాడు, పార్టీలో లేకపోయినా.
ఇప్పుడు సీసీ రోడ్లు టీడీపీ ప్రభుత్వంలో వేశారా, వైసీపీ ప్రభుత్వంలో వేశారమ్మా?
ఆయన ప్రభుత్వంలోనే వేశారు, తెలుగుదేశం ప్రభుత్వంలోనే వేశారు.
ప్రభుత్వంలో. ఇప్పుడు రేపొద్దున జరగబోయే ఎన్నికల్లో ప్రతాప అప్పారావు గారికి ఓట్లేస్తారా, Kolusu ParthaSarathy గారికి ఓట్లేస్తారా?
ఆయనకే వేస్తామండి, సార్ గారికి వేస్తాం.
ఎవరు?
పార్థ సార్ గారు.
ఎందుకని ఆయనకి వేస్తా అన్నారు? ఆయన ఎక్కడి నుంచో వచ్చి నూజివీడులో పోటీ చేస్తున్నారు కదా, ఆయన ఇక్కడ అభివృద్ధి చేయలేడు అని చెప్పి ఎమ్మెల్యే గారు అంటున్నారు.
ఇళ్ళ స్థలాలు ఇస్తానన్నారు. ఇళ్ళ స్థలాలు ఇస్తాం, మీకేం కావాలో రండి అని అన్నారయ్యా. అడిగారు, మాకు ఇళ్ళ స్థలాలు కావాలని అడిగాం. సార్ చేస్తామన్నారు.
ఇదేనా?
అంటే ఎక్కడి నుంచి వచ్చినా కానీ మాకు అభివృద్ధి చేస్తారు కానీ నమ్మకంతో మేము పార్థసారథి గారిని గెలిపిస్తామని మీరు అంటున్నారు, అంతేనా?
అంతేనయ్యా. ఆయన చేస్తాం అని అంటున్నారు. సరే మేము కూడా చేస్తామని అన్నాం.